చంద్రబాబుకు నంద మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలో నోరు టువంటి మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలో ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు అమ్మల కాలకు కొట్లాట పెట్టావు కాలాకు కొట్లాట పెట్టావు అమ్మల కాలాకు కొట్లాట పెట్టావు రెండు లక్షల రుణమాఫీ అన్నావు రెండు నెలలు దాటక ముందే రెండు నెలలు దాటక ముందే ఎకరానికి నీవు పదిహేను వేలని పాత పదివికు తొత్తువు నీవు ఓటుకు నోటు దొంగవు నీవు చంద్రబాబుకు తొత్తువు నీవు ఓటుకు నోటు దొంగవు నీవు ఓటుకు నోటు దొంగవు నీవు ఓటుకు నోటు దొంగవు నీవు చంద్రబాబుకు తొత్తువు నీవు చంద్రబాబుకు తొత్తువు నీవు రెండ మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలో నా ఫోరు ట్వంటీ రెండ మాటలు చెప్పే రేవంతు రెడ్డి తెలంగాణలో నా ఫోరు ట్వంటీ ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు అమ్మల కాలకు పెట్టావు అమ్మల కాలకు కొట్లాట పెట్టావు అమ్మల కాలకు కొట్లాట పెట్టావు రెండు లక్షల రుణ మాఫీ అన్నావు రెండు నెలలు దాటక ముందే రెండు నెలలు దాటక ముందే రెండు నెలలు దాటక ముందే ఎకరానికి నువ్వు పదిహేను వేలని పాత పదివే